మీరు ఎక్కడన్నా
మీరు రాజకీయ పార్టీ ఏమైనా పెడుతున్నారా?
కొత్త పార్టీ ఏమైనా పెట్టబోతున్నారా?
లేదు
కొత్త పార్టీ ఏమైనా పెడతారా? ఇండివిజువల్గా చేస్తారా?
ఇందాక
అజయ్ బాబు గారు,
సార్, ఒక్కరు అడిగితే
మాట్లాడుతూ భారతదేశంలో పుట్టిన ముస్లింలందరూ దేశభక్తులు గారు, అట్లాంటి వాళ్ళందరినీ కలుపుకొని పోతామని చెప్తున్నారు.
అజయ్
మీరు ఒక విషయం గమనించాలి, మీరు తప్పుగా విన్నారు,
పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తున్నారా? మీరు వింటారా? నేను వింటున్నాను.
భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వాళ్ళు సార్ ఒక్క నిమిషం, ఒకవేళ అది నేనేమన్నా చెప్పే విధానంలో తేడా వస్తే వచ్చుండొచ్చు, కానీ ఒక్క మాట వినండి, దయచేసి వినండి ప్లీజ్, చెప్పనే ఉండు నన్ను.
మీరు ఏం మాట్లాడతారో వింటారా సార్? మీరు మీరే రిక్వెస్ట్ చేసుకోండి.
భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు ఎలాంటి ముద్ర వేస్తున్నారంటే ముస్లిమ్స్ మీద, ఇక్కడ పుట్టిన వాళ్ళు, ఇక్కడ పుట్టిన ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి పాకిస్తాన్ మీదే ఉంటుంది తప్ప భారతదేశం మీద ఉండదు అని మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ఆ ఆలోచనే తప్పు, ఆ ఆలోచన తప్పు. ఈ దేశంలో పుట్టినటువంటి ముస్లిం సహోదరులు దేశభక్తితోనే ఇక్కడ బతుకుతారు అన్న విషయం చెప్పాలనుకున్నాను నేను. ఒకవేళ ఏదన్నా ఎవరికి
అట్లాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తారా అంటున్నా నేను. మీరు సపోర్ట్ చేస్తా కలుపుకొని పోతామన్నారు కదా
ఎవరికి ఎవరికి పాకిస్తాన్ వాళ్ళకా?
పాకిస్తాన్ వాళ్ళకి.
మీరు అన్నారు కదా, వాళ్ళకి మద్దతు తెలిపే వాళ్ళకి మీరు సపోర్ట్ చేస్తారా?
పాకిస్తాన్ వాళ్ళకి సపోర్ట్ చేస్తామా? పాకిస్తాన్ వాళ్ళకి సపోర్ట్ చేయం. పాకిస్తాన్ మీద నరేంద్ర మోడీ గారు యుద్ధం ప్రకటిస్తే, పాకిస్తాన్ వాళ్ళ మీద నరేంద్ర మోడీ యుద్ధం ప్రకటిస్తే ఆయుధాలు పట్టుకొని అందరికంటే ముందు మేమే అక్కడ ఉంటాం పాకిస్తాన్తో యుద్ధానికి.
ఒకసారి మీ ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత మీరు వినండి మీరు ఏం మాట్లాడతారు.
పాకిస్తాన్కి ఎట్టి పరిస్థితుల్లో సపోర్ట్ చేయం. నరేంద్ర మోడీ గారు ఏ నిర్ణయం తీసుకుంటారు, అమిత్ షా గారు ఏ నిర్ణయం తీసుకుంటారు, ఆ నిర్ణయాలకి మేము కట్టుబడి ఉంటాం. దేశం కాడికి వచ్చేసరికి మతం లేదండి. దేశం కాడికి వచ్చేసరికి దేశ ప్రజల రక్షణకు సంబంధించి వచ్చినప్పుడు మతం లేదు. పాకిస్తాన్ వాడు ఒకవేళ అటువైపు నుంచి క్రైస్తవుడై వచ్చిన, పాకిస్తాన్ వైపు నుంచి ముస్లిం వచ్చిన, పాకిస్తాన్ వైపు నుంచి హిందూ వచ్చిన, మన దేశ భద్రతకి ఏదైనా ఆటంకం అంటే సైనికులతో పాటుగా మీ అందరితో పాటుగా క్రైస్తవ కుర్రాళ్ళు కూడా ఆయుధాలు పట్టుకొని ఈ దేశ రక్షణ కోసం నిలబడతారు. అది చెప్పాలనుకున్నాను. దయచేసి నేను చెప్పే విధానంలో బై మిస్టేక్లో మాట్లాడడం, టంగ్ స్లిప్ అయింది, దయచేసి
మీరు బై మిస్టేక్లో మాట్లాడుతున్నా, టంగ్ స్లిప్ అయిందా అది చెప్పండి ముందు. అది చెప్పండి.
అజయ్ బాబు గారు, ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను.
ఈ విషయంలో క్షమించండి.